Vivekananda Reddy PA కృష్ణారెడ్డిని పులివెందుల పోలీసులు విచారించారు. గతంలో నమోదు చేసిన కేసు వివరాలలో మరింత సమాచారం కావాల్సిన నేపథ్యంలో విచారణ జరిపారు. విచారణ సమయంలో కృష్ణారెడ్డి న్యాయవాదుల సమక్షంలో వీడియో రికార్డ్ చేశారు.
ముఖ్యంగా ఈ పులివెందుల్లో వివేకానందారెడ్డి మర్డర్ కేసు గురించి అంతా తెలుసు మీ అందరికీ. ఆ కేసులో ఫిర్యాదు అయినటువంటి మూలే వెంకట కృష్ణారెడ్డి ఫిర్యాదు చేశారు. దాని మీద పులివెందుల డిఎస్పీస్ వాసుదేవన్ గారు, నాగరాజు గారు వాళ్ళంతా విచారించారు. తదనంతరం ఆ కేసు సిబిఐ వారికి వెళ్ళింది. సిబిఐ వారికి కూడా విచారణ నిమిత్తము దాని పరిణామాలు అందరికీ తెలిసిండేది, కేసు దర్యాప్తు అంతా. దాని తర్వాత ఈ మూలే వెంకటకృష్ణారెడ్డి గారు వివేకానందారెడ్డి డాటరు సునీతమ్మ మీద ఇంకా ఇతరుల మీద మూల వెంకటకృష్ణారెడ్డి ప్రైవేట్ కేసు కోర్టు నుంచి ఫార్వర్డ్ చేశారు. దీన్ని అప్పటి సిఐ గారు రాజు 642/2023గా నమోదు చేసి ఆయన కేసు దర్యాప్తు చేశారు. కేసు ఛార్జ్షీట్ కూడా వేశారు. కోర్టు కొన్ని ప్రశ్నలు లేవనెత్తి రిటర్న్ చేశారు. దాంట్లో భాగంగా కొన్ని విషయాలు ఇంకా పొందుపరిచే దాని విషయంలో, ఉన్నది ఉన్నట్టు రాసే విషయంలో, ఇన్వెస్టిగేషన్ చేసే విషయంలో అతని నుంచి సమాచారం కొద్దిగా కావాల్సి ఉంటే ఈరోజు మూల వెంకటకృష్ణారెడ్డి గారికి వారి హౌస్ దగ్గర విచారించాము. దానికంటే ప్రైవేట్ కేసు కోర్టు నుంచి ఫార్వర్డ్ చేశారు. దీన్ని అప్పటి సిఐ గారు రాజు 642/2023గా నమోదు చేసి ఆయన కేసు దర్యాప్తు చేశారు. కేసు ఛార్జ్షీట్ కూడా వేశారు. కోర్టు కొన్ని ప్రశ్నలు లేవనెత్తి రిటర్న్ చేశారు. దాంట్లో భాగంగా కొన్ని విషయాలు ఇంకా పొందుపరిచే దాని విషయంలో, ఉన్నది ఉన్నట్టు రాసే విషయంలో, ఇన్వెస్టిగేషన్ చేసే విషయంలో అతని నుంచి సమాచారం కొద్దిగా కావాల్సి ఉంటే ఈరోజు మూల వెంకటకృష్ణారెడ్డి గారికి వారి హౌస్ దగ్గర విచారించాము. దానికంటే కీలకమైనటువంటి విషయాలు అనేది ఏం కాదు కానీ బట్ కొన్ని కోర్టు లేవనెత్తినటువంటి దాని మీద మనం ప్రశ్నలు వేయడం జరిగింది. ఆయన కూడా సహకరించి సంతోషంగా మేము అడిగిన ప్రశ్నలకు చాలా సౌమ్యంగానే చెప్పాడు. పోలీసులు కూడా ఆయన కోఆపరేట్ చేశారు.
ఎవరెవరి పైన కేసు వేసినారు సార్?
అదే చెప్పాను కదా, సునీతమ్మ అండ్ అదర్స్ ఉన్నారు, దాని మీద చేసిన.
మీరు ప్రైవేట్ కంప్లైంట్ వేశారు కదా సునీత, నర్రెడ్డి రాజశేఖర్ అండ్ రామ్ సింగ్ సార్ పైన, దానిపైన మళ్ళీ మేము విచారానికి వస్తాం కృష్ణ అంటే ఆల్వేస్ welcome sir, ఎప్పుడైనా రండి అని చెప్పి చెప్పాను. దాని మీదట ఈరోజు మార్నింగ్ 7 గంటలకు వస్తామని చెప్పారు. నేను 7 గంటలకు ఇంట్లో ఉన్నాను, వచ్చారు వాళ్ళు. వాళ్ళు అడిగిన క్వశ్చన్లకి సమాధానం చెప్పాను. సంతృప్తికరంగా thanks Krishna Reddy అని చెప్పేసి వెళ్ళిపోయాను.